అందరికీ నమస్కారం. ఈరోజు మనం తమ్నైల్ చూసే ఉంటారు కదా, కృష్ణమ్మ సినిమా గురించి మాట్లాడుకుందాం. సత్యదేవ్ హీరో అనమాట. సో బేసికల్గా ఇప్పుడు వచ్చిన న్యూ జనరేషన్లో సత్యదేవ్ మన సుహాస్ లాగే సత్యదేవ్ కూడా ఒక గ్యారంటీ నటుడు. కాకపోతే సత్యదేవ్ సుహాస్ అంతలాగా మంచి స్టోరీ తీసుకోవడం లేదు, కొంచెం అన్నీ యావరేజ్. ఇంతకుముందు కూడా సినిమా కూడా ఒక ఎన్ఆర్ఐ ఏదో ఇన్వెస్ట్మెంట్కి వచ్చి తర్వాత ఏదో అయిపోయి వాళ్ళని చంపేస్తే మళ్ళీ పగ తీర్చుకోవడం, రివెంజ్ టైపు. సో ఆ సినిమా యావరేజ్ లాగే ఉంటుంది. ఈ సినిమా కూడా యావరేజే, యాక్చువల్గా యావరేజ్ నేను చెప్పుకోవచ్చు. సో మొత్తానికి అదే సుహాస్ లాంటి పకడ్బందీ కథలు ఏమి తీసుకోవడం లేదు, బట్ మంచి యాక్టర్. ఇంతకుముందు ఒక మలయాళం సినిమా ఉంది, మహేష్ అంటే ప్రతీకారం అని చెప్పి, సో ఆ సినిమాని రీమేక్ చేశారు. అది పర్వాలేదు, అది యాక్చువల్గా మంచి సినిమా కాబట్టి ఆ స్టోరీతో కొంచెం లాగింది, బట్ హిట్ అయిందో లేదో తెలియదు మనకి. సో అదనమాట. అంత సమోసా రెడీ అయింది మనకి, తీసుకుందాం, అయిపోయాక మాట తీసుకుందాం. సో సినిమాకి వస్తే కృష్ణమ్మ మన పేరు తెలిసినట్టే అంత విజయవాడ స్టోరీ అనమాట. ముగ్గురు స్నేహితులు అంటారు, అందరూ ఎవరు చిల్లరగా అల్లరి చిల్లరగా తిరిగే వాళ్ళే అనమాట. ఏదో చిన్న పనులు దొంగతనాలు చేసుకునే టైపు. సో వాళ్ళ స్టోరీ ఫస్ట్ హాఫ్ అంతా ఇలాగా కొంచెం టైంపాస్ లాగే ఉంటుంది. సో దాంట్లో చిన్న లవ్ స్టోరీ, రెండు లవ్ స్టోరీలు అలాగా ట్రై చేశారు. కానీ అదే ఫస్ట్ హాఫ్ కొంచెం ఎక్కువ టైం పాస్ అయిపోయింది, అంత సీరియస్గా ఉండదు స్టోరీ. బట్ స్టార్టింగ్ మాత్రం ఒక మర్డరుతో స్టార్ట్ అవుద్ది అనమాట. ఇంకా సినిమా చూసేంతసేపు అంటే వాడు వాళ్ళ ఫ్రెండ్ని చంపేసినట్టు చూపిస్తాడు. సో సినిమా చూసేటప్పుడు మనకి డౌట్ వస్తుంది, ఎందుకు చంపేశాడు, ఏమైంది వీళ్ళిద్దరి మధ్యలో అనుకుంటాం. సో అలాగా సినిమా స్టార్ట్ అవుద్ది. తర్వాత సెకండ్ హాఫ్తో ఒక మంచి ట్విస్ట్ అనమాట. సో వీళ్ళ ముగ్గురిని ఒక మర్డర్ కింద మర్డర్కి ఇరికిచ్చేస్తారు అనమాట. ఇక దాంతో సినిమా అంతా అలాగ ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్ని అదే మధ్యలో ఇలాగ ఇంకా వాళ్ళు ఇరికించడం, తర్వాత వీళ్ళని జైలుకి పంపించడం, తర్వాత మళ్ళీ వచ్చి రివెంజ్ తీసుకోవడం అలాగనమాట. సో దీంట్లో ఈ ఆయేషా హత్య కేసు కూడా, ఆ హత్య కేసు వచ్చి ఆయేషా హత్య కేసు అనమాట. కొంచెం పొలిటికల్ ఇన్వాల్వ్మెంటు, వేరే వాళ్ళు తీసుకొచ్చి తోసేయడం, అది ఆ కేసు ఇప్పటికీ కూడా తేలలేదు కదా. సో దాన్నే మళ్ళీ తీసుకొచ్చారు సినిమాలో పాపం.
సో ఓవరాల్గా అది స్టోరీ. సో దాంట్లో ఫస్ట్ హాఫ్ స్లోగా ఉన్నా కానీ సెకండ్ హాఫ్ ఆ రివెంజ్ ఆ యాక్షన్తో కొంచెం బాగానే ఉంటుంది. క్లైమాక్స్ అది బాగానే ఉంది. విలన్ కూడా అదే పోలీస్ కూడా బాగానే చేశాడు అనమాట. ఏసీపీ హీరోయిన్ కూడా కొత్త హీరోయిన్ అతిరా రాజు అని చెప్పి బాగానే ఉంది ఆమె. రెండో హీరోయిన్ ఆమెకు పెద్ద రోల్ ఏమి లేదు. సో బేసికల్గా అది కూడా ఊరికే ఏదో టైం పాస్ కోసం పెట్టారు. సో ఓవరాల్గా చూడొచ్చు, ఒకసారి చూడొచ్చు, చూడకపోయినా పర్వాలేదు, అలా ఉందన్నమాట. అది మన సత్యదేవ్ అయితే బాగా చేశాడు. సో కొంచెం రెక్లెస్ రోల్ లాగా ఉన్నాడు. మాస్, యాక్చువల్ మాస్ ఇమేజ్ ఉన్న రోల్ అనమాట. సో దాన్ని ఓకే చేశాడు. మనోడు కొంచెం సాఫ్ట్ రోల్స్ బాగా చేయగలడు, కానీ దీంట్లో కూడా పర్వాలేదు చేశాడు. దీంట్లో వాళ్ళ మంచి అంటే వాళ్ళు ఇంకొక మంచి ఫ్రెండ్ ఉంటాడు, ప్రింటింగ్ ప్రెస్లో హెల్ప్ వర్క్ చేసేవాడు, స్క్రీన్ ప్రింటింగ్. అతను సాఫ్ట్గా బాగానే ఉంటాడు. సో బేసికల్లీ కాస్టింగ్ బాగుంది. అందుకే వీళ్ళ ముగ్గురులో సత్యదేవ్ కొంచెం రెక్లెస్గా ఉండడం, వాళ్ళ ప్రింటింగ్ పని చేసుకునేవాడు మాత్రం సాఫ్ట్గా ఉండడం, తర్వాత ఇంకా లక్ష్మణ్ అతను ఈ రెండింటికి ఇద్దరికి మధ్యలో ఉండడం. అతను మంచి యాక్టర్, యాక్చువల్గా మంచి సపోర్టింగ్ యాక్టర్లో బాగానే ఉంటాడు పలాసలో కానీ ఇంకా చాలా సినిమాల్లో. ఇంకోటి చెప్పుకోవాల్సింది రఘు కుంచె, అతను పోలీసు లాగా వస్తాడు. ఆయన కూడా మంచి మంచి యాక్టర్, బాగానే చేశాడు. కాసేపు ఉన్నా కానీ ఆయన ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అనమాట. సో ఓవరాల్గా చూస్తే ఒకసారి చూసేసి వచ్చేయచ్చు, అలాగా ఉందన్నమాట మన కృష్ణమ్మ. సో అంత మొత్తం విజయవాడలోనే తీశారు. విజయవాడలోనే ఆ కృష్ణా నది ఆ ఒడ్డున అలాగా వించిపేట అంట, వించిపేట మనకు తెలీదు. ఇంకా ఉండవల్లి గుహలు అవన్నీ కేవ్స్. సో మొత్తానికి విజయవాడ దర్శనం చేసుకోవచ్చు అనమాట. సో కృష్ణమ్మ సినిమా చూడండి మీకు వీలుంటే, లేకపోతే ఓటీటీకి వస్తుంది, ఆహాలో కానీ ఎక్కడో వచ్చేస్తుంది కాకపోతే. తర్వాత మళ్ళీ మనం ఇంకొక రివ్యూలో కలుద్దాం. మన నెక్స్ట్ సినిమా శ్రీకాంత్. ఇది ఫనేషియా థియేటర్ అనమాట. ఇక్కడే టికెట్ కొన్నాను. సో ఇంకొక 10-15 నిమిషాల్లో సినిమా స్టార్ట్ అవుతుంది. సో ఈ లోపల పాప్డి చాట్ తాగేశాను, తినేసాను సారీ. తర్వాత సమోసా ఇప్పుడే ఫ్రెష్గా చేశాడు. సో సమోసా తింటూ సినిమా చూద్దాం. చూస్తూనే ఉండండి మన RJ Sree vlogs. మళ్ళీ కలుద్దాం. మళ్ళీ ఇంకొక 2 రోజుల్లో మళ్ళీ శ్రీకాంత్ సినిమా రివ్యూ మీద కలుద్దాం. శ్రీకాంత్ అతను మన శ్రీకాంత్ కూడా ఇలాంటి కోవలోకి వచ్చిన హీరో అనమాట. రాజ్ కుమారు ఆ స్టోరీలు బాగుంటాయి వీళ్ళందరివి.
సో వీళ్ళ నుంచి వీళ్ళకి మంచి స్టోరీలు రాస్తారా లేకపోతే వీళ్ళే మంచి స్టోరీలు ఎత్తుక్కుంటారా అనేది అంటే రెండు ఉండొచ్చు. సో రాజ్ కుమార్ అంటే డెఫినెట్గా చూసేయచ్చు. సేమ్ మనం అలా అంటే సత్యదేవ్ కూడా నేను అందుకే వెళ్ళిపోయాను. ఎందుకంటే సత్యదేవ్ కానీ సుహాస్ కానీ వీళ్ళు ఉన్నారంటే మంచి స్టోరీనే ఉంటుంది. బట్ సత్యదేవ్ ఇంకొంచెం పని చేయాల్సి వస్తుంది. అంటే కొంచెం జాగ్రత్తగా ఉండి మంచి స్టోరీ ఎత్తుక్కుంటే బాగుంటుంది సుహాస్ లాగా. సో ఇది నీకు ఒక నా సలహా సత్యదేవ్. వీలంటే మనం మాట్లాడుకున్నప్పుడు నీకు అప్డేట్ చేస్తాను, లేదంటే నువ్వు నా వీడియో చూసాక నువ్వే నోట్స్ రాసుకుని ఈసారి మంచి స్టోరీ ప్లాన్ చేసుకో. నీకు మంచి హిట్ కావాలి, హిట్ రావాలి నీకు కూడా. నువ్వు యాక్చువల్గా మన చిరంజీవి సినిమాలో విలన్గా బాగానే చేసావు, నీకు విలన్ రోల్స్ కూడా బాగానే ఉంటాయి, అది కూడా ట్రై చేయి. అంటే సాఫ్ట్ రోల్స్ కూడా బాగానే ఉంటాయి. యాక్చువల్గా అది మన మహేష్ అంటే ప్రతీకారం ఉంది కదా, అది కూడా బాగానే ఉంది. అటువంటి రోల్స్ కూడా బాగానే ఉంటాయి, సాఫ్ట్ రోల్స్. సరే అయితే ఓకే సత్యదేవ్, మళ్ళీ మనం మాట్లాడుకుందాం, హైదరాబాద్ వచ్చినప్పుడు కలుద్దాం. సో ఇంకా మళ్ళీ మీరందరూ మన ప్రేక్షకులందరూ కూడా నెక్స్ట్ శ్రీకాంత్ మూవీ రివ్యూలో కలుద్దాం. అంతవరకు సెలవు, చూస్తూనే ఉండండి మీ RJ Sree video logs.